ప్రతిష్టాత్మకమైన ఆంధ్రప్రదేశ్లోనే ఒక ఇంపార్టెంట్ పోర్టు పతనమైపోయిన, అంటే కంటైనర్ పోర్ట్ అధ్యక్ష, ఎగుమతులు దిగుమతులు జీరో చేసేసారు. ఇప్పుడు మంత్రి గారు, గౌరవ మంత్రి గారు చెప్పిన దాంట్లో అంతకుముందు 25% మారిటైమ్ బోర్డుకి షేర్ ఉండింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే దాన్ని కూడా అదానీ పోర్ట్ కంపెనీకి ఇచ్చేసేసి జీరో షేర్ చేసినారు. బట్ దీని విషయం ఒక్క నిమిషంలో 1996లో చంద్రబాబు నాయుడు గారు మా నాయకుడు ముఖ్యమంత్రిగా ఆ రోజు శంకుస్థాపన చేయటం, నేను ఆ రోజు ఎమ్మెల్యేగా ఉండటం, నాట్కో కంపెనీ నుంచి 2004లో సివిరావు గారు నవయుగ కంపెనీ తీసుకోవటం, చాలా ఫాస్ట్గా దాన్ని గ్రోత్ సాధించటం. 2000 అధ్యక్ష ఇండియాలో 3 టాప్ పోర్ట్స్ ఉన్నాయి, ముంబై, చెన్నై, విశాఖపట్నం. దాంతో పోటీ పడే విధంగా 2019కి 6 లక్షల కంటైనర్లు అధ్యక్ష. అంటే ఎగుమతులు దిగుమతులు, ఎగుమతులు అధ్యక్ష గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, రాయలసీమ, బియ్యం, చేపలు, రొయ్యలు, అదేవిధంగా మిర్చి, టొబాకో, వీటన్నిటినీ ఎగుమతులు అధ్యక్ష. దిగుమతులు అనేక ఎస్ఈజెడ్లకి, రాయలసీమకి, నెల్లూరుకి అధ్యక్ష. ఆ కంటైనర్ పోర్ట్ని ఈరోజు మూసేయటం అంటే చాలా దురదృష్టకరమైన పరిస్థితులు అధ్యక్ష. నా సబ్మిషన్ ఏంటంటే, నా బాధ ఏంటంటే దాని మీద 2019కి అంతా 10,000 మంది ఉద్యోగాలు ఉపాధి వచ్చింది అధ్యక్ష. 2,000 మంది లోపల పర్మనెంట్ జాబ్స్ అధ్యక్ష. 12,000 మంది పొట్ట ఈరోజు కొట్టేసేసినారు. నేను ఈ సంవత్సరం జనవరి 31 కంటైనర్ పోర్ట్ మూతపడిపోతుంది అని చెప్పేసి జనవరి 20వ తేదీ నేను ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పాను అధ్యక్ష. 31 మూతపడిపోయింది. ఆనాడున్న సర్వేపల్లికి సంబంధించి మాజీ వ్యవసాయ శాఖ మంత్రి నోటికి వచ్చినట్టు నన్ను తిట్టాడు. ఆయన 31 మూతపడిపోయింది. కంపెనీల అధ్యక్ష, అక్కడ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ చేస్తున్న కంపెనీలు చిన్న కంపెనీలు కాదు. Maersk company, MSC, CMA, CGM, Evergreen, YML, HMM. రాష్ట్రంలో సంవత్సరానికి రాష్ట్రానికి ఆదాయం 1000 కోట్లకు పోయింది అధ్యక్ష. ప్రత్యక్ష పన్నులు కానీ ఆ turn over of the goods మళ్ళీ టర్న్ ఓవర్లో వచ్చిన దానికి కానీ 1000 కోట్లు ఆదాయం పోయింది. 10,000 మంది పొట్టగొట్టేసేసారు. 2,000 మందిని పర్మనెంట్ ఎంప్లాయీస్ని అదానీ గారు బయటికి ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. నేను ఒకటే కోరుకున్నాను అధ్యక్ష, 6,000 ఎకరాలు ఆ పోర్టుకి మేము ఇచ్చాం, మా రైతు బిడ్డలు ఇచ్చారు, గ్రామాల నుంచి తరలిపోయినారు. దాన్ని బేస్ చేసుకుని 6,000 ఎకరాలు కృష్ణపట్నం పోర్ట్ ఎస్ఈజెడ్, దాన్ని బేస్ చేసుకుని 2,600 ఎకరాలు రిలయన్స్ థర్మల్ పవర్ ప్రాజెక్ట్, అది కాకుండా మేనకూరు ఎస్ఈజెడ్, శ్రీ సిటీ ఎస్ఈజెడ్, ఇక్కడ కిసాన్ ఎస్ఈజెడ్ 2300 ఎకరాలు, వేల వేల ఎకరాల దిశ. మళ్ళీ ఈ పోర్ట్ కోసం 6 లేన్ రోడ్, ఈ పోర్ట్ కోసం అనంతపురం వరకు రైల్వే లైన్, ఎన్ని వేల ఎకరాల దిశ, ఎన్ని వేల ఎకరాలు దీన్ని బేస్ చేసుకొని ఈరోజు మా కంటైనర్ పోర్ట్ మూసేసి only bulk cargo, dirty cargo, అంతకుమించి నేనేం చెప్పలేను. బొగ్గు, బూడిద, ఐరన్ ఓర్ మా నెత్తిన, బూడిద మా నెత్తిన, గ్రామాలు గ్రామాలు బతకలేని పరిస్థితి, శ్వాసకోశ ఇబ్బందులు ఎన్ని. దాని తగ్గట్టు R&R colonies కూడా 300 చిల్లర కోట్లకు మొదలు పెడితే దాన్ని ఆపేశాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా. ఘోరాలు నేరాలు చేసి పారేశారు. ఇప్పుడు నేనేమంటానంటే అసలు ఏంటి 25% మ్యారిటైమ్ పోర్ట్ ఓనర్ షేర్ ఉంటే ఈయన రావటం ఏంది? 2020 సెప్టెంబర్ 7వ తేదీ ఆ 25% కూడా దానం చేసేస్తున్నాం, మాకేం అవసరం లేదు, మీరు మూసేసుకోండి తోసేసుకోండి అని చెప్పి దాంట్లో అసలు ఇంటర్ఫిరెన్స్ లేకుండా నేనేమంటాను, జనవరి 20th నేను తెలుసుకొని ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే మారిటైమ్ బోర్డు ఏం చేసింది? గోళ్ళు గిల్లుకుంటా కూర్చుందా? ఓ ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి ఏం చేశాడు? ఆనాటి ఆ పోర్ట్స్ సంబంధించిన మినిస్టర్ ఏం చేశాడు? ప్రిన్సిపల్ సెక్రటరీస్ ఏం చేశారు? అంటే ఇక్కడ మేము భూములు వేల ఎకరాలు గ్రామాలు ఖాళీ చేసి ఈరోజు బూడిదని ఎత్తున పెట్టించుకొని మేము మూల కూర్చోవాలా? నేను అధ్యక్ష, నేను గ్రామాలకు పోయినప్పుడు అయ్యా 30 మందిని ఎంతయ్యా జీతం? 30,000 నుంచి 70,000. ఇప్పుడు ఇంట్లో కూర్చోండి అయ్యా. ఒక గౌండ్లపాలెం పోయా, దొరవలపాలెం బీసీ కాలనీ 39 మంది లారీ డ్రైవర్లు అయ్యా. 22,000 వాళ్ళు జీతం ఇస్తే 7-8 వేలు I mean ఏమంటారు అడిషనల్గా 30,000 మేము ఇంట్లో కూర్చున్నామయ్యా. అంటే 10,000 మంది అధ్యక్ష, 10,000 మంది కడుపు కోత బాధ, అది ఎంత ఎంత బాధ కాదు. వాళ్ళు చెప్పేది వింటుంటే కూలి చేసుకున్న బిడ్డలకి అన్నం పెట్టాల్సి వస్తుంది. ఒక ఉద్యోగం మనం ఇస్తే ఇంటికి పోతే సంతోషంగా ఒక ఉద్యోగం ఒకరికి ఇవ్వగలిగామని చెప్పి సంతోషపడతాం. ఈరోజు 10,000 మంది ఉద్యోగాలు పెరిగేసేసాడు. నేను ఒక్క మాట చెప్పాను అధ్యక్ష, అదానీ గారు మా 10,000 మంది బిడ్డల కోసం, వేల ఎకరాలు రైతులు ఊళ్ళు వదిలిపెట్టిపోయిన రైతు బిడ్డల కోసం నీ కాళ్ళైనా పట్టుకుంటా. మీరు గన మీకు వరల్డ్ రిచెస్ట్ కంపెనీ అధ్యక్ష, 10వ 11వ 12వ ప్రపంచంలో 10వ 11వ రిచెస్ట్ కంపెనీ. నీకెంత, మా పోర్ట్ ఎంత? మీరు అక్కడ కాటుపల్లి పోర్టు కొన్నారు, అక్కడనే ఎన్నూరు పోర్టు కొన్నారు, అక్కడ జనం తిరగబడ్డారు. బూడిద బొగ్గు వస్తే ఒప్పుకోమన్నారు, అందుకని తీసుకొచ్చి బూడిద బొగ్గు మాకిచ్చి ఎగుమతులు దిగుమతులు తీసుకుపోతావా అధ్యక్ష?
ఓకే ఓకే మంత్రి గారు చెప్తారు.
ఒక్క నిమిషం అధ్యక్ష, సచ్ అన్ ఇంపార్టెంట్ అధ్యక్ష, దయచేసి దయచేసి 2 minutes దయచేసి.
నిజమే, issue మంచిదేనండి, ఇంపార్టెంటే, కానీ హౌస్ కూడా నడాలి కదా.
నేను కాదంటంలా, నేనేమంటున్నానంటే మంత్రి గారిని ముఖ్యమంత్రి గారిని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా, మీరు ఒక స్పెషల్ టీం అండి, ప్రిన్సిపల్ సెక్రటరీస్ని ఎవరెవరిని వేస్తారో. అక్కడ చెట్లు లేకుండా పోయినాయి, ఫారెస్ట్ వైలేషన్స్ ఉన్నాయి, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఇచ్చింది ఎన్ని బెర్తలకు ఇచ్చారు, అది పోయింది. అందుకని ఒక స్పెషల్ ఆఫీసర్స్ టీం అయింది. మాకు చెప్పిన మేము త్యాగాలు చేసాం అక్కడ, అంటే మేమంటే మా రైతులు మా బిడ్డలు త్యాగాలు చేశారు, వాళ్ళ హక్కులు కాపాడమని చెప్పి పడుతున్నా. మంత్రి గారు ఏం చెప్తారో వెయిట్ చేస్తున్నా నేను.
ఓకే మంత్రి గారు, మంత్రి గారు.
అధ్యక్ష, సభ్యుడి ఆవేదనంతా కూడా మాకు అర్థమైంది. మాకు కూడా వారు నోటీస్ ఇవ్వడం, వారి యొక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వడం. ఇక్కడ వచ్చిన పరిస్థితి ఏంటంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో మారిటైమ్ బోర్డులో మేము జీరో అధ్యక్ష. మా వాటా ఇక్కడ ఏమి, మారిటైమ్ బోర్డు వాటా ఇక్కడ ఏమి లేదు. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వలన ఆ ప్రభుత్వం వారి ఆదాయాల కోసం, స్వార్థ లాభాల కోసం యావత్ ఆంధ్రప్రదేశ్ కూడా ఎదురు చూసింది. ఏంటి ఈ విధంగా పోర్టులన్నీ కూడా విధ్వంసం చేసుకుంటూ ఇదంతా కూడా మార్చేస్తున్నారు, ప్రభుత్వానికి వచ్చే ఆదాయాలను వదులుకుంటున్నారు, ఎవరి స్వార్థాల కోసం ఆదాయాలు వదులుకున్నారనేది ప్రజలకందరికీ కూడా తెలుసు. గత శాసనసభలో కూడా చాలాసార్లు కూడా కొంతమంది మన వాళ్ళు అపోజిషన్ చేశారు, దీన్ని ఎవరు పట్టించుకోలేదు అధ్యక్ష. ఈరోజు సభ్యులు చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పినట్లు వాటి మీద ఏవైతే క్వార్జు, స్లాబ్, ఎర్రమిరపకాయలు ఇవన్నీ కూడా ఉన్నాయో గత 4 సంవత్సరాలు మన దగ్గర నుంచి మంచి మంచి వస్తువులు కూడా అయ్యేటివి. ఇప్పుడు ఆ డర్టీ ప్రోడక్ట్స్ అని వారు ఏదైతే చెప్తున్నారో అది చాలా బాధాకరం. ఎందుకంటే మన దగ్గర నుంచి తీసుకొని మన యొక్క పొలాలు కావచ్చు, మన యొక్క స్థలాలు మనం ఇచ్చినటువంటి వనరులతో ఈరోజు ఆ పరిశ్రమ అంతా కూడా పేరు ప్రతిష్టలు వచ్చినాయి అధ్యక్ష. పేరు ప్రతిష్టలు వచ్చిన తర్వాత ఏదైతే ప్రభుత్వానికి రావాల్సినటువంటి రాయితీలు తగ్గిపోయాయి, 0%కి వచ్చాము. అందువలన అక్కడ నిరుద్యోగ సమస్యలు కూడా రావడం జరిగింది. ఏదేది ఏమైనా కానీ కూడా వారి ఆవేదన తీసుకొని ఖచ్చితంగా మా అధికారులకు తెలియజేసి ఏదైనా ఒక కమిటీని వేసి కానీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి కూడా తీసుకెళ్లి గౌరవ ముఖ్యమంత్రి గారికి సలహాలు సూచనల మేరకు వాటన్నిటిని కూడా మేము తీసుకొని వెళ్తాం అధ్యక్ష. ఎందుకంటే దీనివలన కోట్లాది రూపాయలు గతంలో వచ్చేటువంటిదంతా కూడా ఈ ఒప్పందం వలన షేర్ అయిపోయిన తర్వాత ఆ యొక్క వనరులు మనకు రాకుండా పక్క రాష్ట్రమైనటువంటి తమిళనాడుకు వెళుతూ ఉన్నాయి అధ్యక్ష. దాన్ని మళ్ళీ ఏ విధంగా మళ్ళీ మొదటి దానికి ఏ విధంగా తీసుకోవాలి చర్యలు, ఈ యొక్క ప్రభుత్వానికి నష్టం లేకుండా ఖచ్చితంగా కూడా వారు చెప్పినటువంటి కూడా చర్యలు తీసుకొని ప్రభుత్వం ద్వారా వారికి నివేదిక కూడా అందజేస్తామని తమ ద్వారా తెలియజేస్తాము. ఖచ్చితంగా మన ప్రభుత్వం ఈరోజు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వీరు చెప్పినటువంటి అన్ని వివరాలను కూడా తెప్పించుకొని వారికి నివేదిక ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాను అధ్యక్ష.